హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేమైతే సరదాగా సాయంత్రం మా చేను దగ్గరకు వచ్చేసినాము. పంట మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే పెంట చల్లుతా ఉన్నాం అనమాట. మా ఆయన ఉండి పార పట్టిండు, పాయింట్ వేసిండు. ఉత్తప్పుడు లుంగి కట్టుకుంటాడు, ఇప్పుడు లుంగి కట్టుకోమంటే పాయింట్ వేసుకొని పని చేస్తాడు. మా ఆయన పని గట్లుంటది.
అయితే పెంట పెంట చల్లడం అంటే ఏంటంటే ఫస్ట్ పెంటని మా డాడీ బండితోని ఇక్కడికి పోసిండు అన్నట్టు. మనము అంటే ఇంటి దగ్గర ఊడ్చుకున్న చెత్త, ఎడ్ల పెండ,
మా ఎడ్ల పెండ ఉంటది కదా, అదంతా పెంట కుప్ప చేస్తారు అన్నట్టు, పెద్ద కుప్ప అవుతుంది. అయితే ఏదైతే పెండ ఉంటుందో దాన్ని ఎరువుగా మళ్ళీ చేనులో వాడతారనమాట. పంట మంచిగా ఎదుగుదల వచ్చి భూమి మంచి సారవంతంగా మంచిగా బలంగా తయారు కావడానికి అని చెప్పేసి ప్రతి సంవత్సరం గిట్ల భూమి మొత్తం నేల మొత్తం ఇట్లా క్లీన్గా అయిన తర్వాత ఇట్లా పెంట కుప్పలు వేస్తారు కదా బాబా.
పెంట కుప్పల, ఈడ పెంట కుప్ప ఆడాడ కుప్ప కుప్పలు పోసుకుంటూ పోతారు. దీన్ని మొత్తం చల్లుకుంటా పోవాలన్నట్టు, ఎందుకంటే మొత్తం కావాలి కదా. అందుకని ఆ ట్రాక్టర్ దున్నుతాను, ట్రాక్టర్ దున్నడానికి వచ్చింది ఫాస్ట్గా మనం ఇదంతా చల్లితే ఇదంతా దున్నుతుంది అన్నట్టు ట్రాక్టర్.
ఆహా, ఇది మొత్తం భూమిలో కలిపేస్తుంది అన్నట్టు, పెండ కింద మీద అయిపోతుంది.
అదన్నట్టు భూమిలో కలిపేస్తుంది. అవునవును
ఆహాహాహా, అదన్నమాట. అయితే ఎండల పనిచేసే ఇది లేదు అసలు, అత్తమ్మ వాళ్ళకు కూడా అసలు వల్ల అయితే లేదు. ఎండల పొద్దుట ఎప్పుడంటే ఒక ఆరు గంటల నుంచి పది గంటల వరకే పనులు చేసుకుంటా ఉన్నారు. లేకపోతే మళ్ళీ సాయంత్రం ఐదు గంటల తర్వాతనే వచ్చుడైతుంది. మొత్తం వేడి చెమటలు, వ్యవసాయం అయితే ఎండల చేసేంత అసలు వసపడతలేదు అనమాట. అందుకని సాయంత్రం పూట పొద్దుటనే పనులన్నీ చేస్తూ ఉన్నారు. ఇంకా మా ఆయన ఈడుండి మొత్తం అదంతా చేసేస్తా ఉన్నాడు. ఇక్కడ మొత్తం మనం అప్పుడు చూసినాం కదా, అన్ని కూరగాయల చెట్లు అవన్నీ ఉండే, అవన్నీ వెళ్ళిపోయినాయి అనమాట. ఇప్పుడు మళ్ళీ పెట్టుకోవడం ఏనాత్తమ్మ, మళ్ళా మళ్ళీ పెట్టుకోవాలన్నట్టు. మళ్ళీ ఏదైతే పంట స్టార్ట్ అవుతుందో ఆ పంటతో పాటు మళ్ళీ కూరగాయలు మళ్ళీ ఏమేమి పెట్టుకోవాలనుకుంటామో అవన్నీ. చూడండి, ఏదన్నా ఉంటే బిజినెస్ కానీ ఏదన్నా ఉంటే ఒక్కసారి స్టాక్ తెచ్చి పెట్టుకోగానే ఈ బిజినెస్ అనేది అట్లా స్టార్ట్ అయిపోతుంది కదా. వ్యవసాయంలో అట్లా ఉండదు అనమాట. ఏదైతే బిజినెస్లలో స్టాక్ అయిపోయినప్పుడల్లా మళ్ళీ స్టాక్ ఎట్లా తెప్పించుకుంటారో వ్యవసాయంలో కూడా అంతే. పంట అయిపోగానే మళ్ళీ పంట గురించి సిద్ధం చేసుకునే ఉంటుంది. ఒక పంట లాభం వచ్చినా నష్టం వచ్చినా పంట వేసుకుంటూనే పోతారు, లాభ నష్టాల గురించి అయితే అసలు చూడరు. అంతే, భూమిని నమ్ముకొని దాన్ని దాని మీదనే కష్టం పెడుతూనే ఉంటారు, కష్టం పెడుతూనే ఉంటారు. ఎండ అనక వర్షం అనక, ఓసారి వర్షాలు పడతాయి, ఓసారి పడయి, ఓసారి పంట నష్టం వస్తుంది, ఇంకా ఏదైనా పెడుతూనే ఉంటారు. ఇప్పుడు నెక్స్ట్ పత్తి అత్తమ్మ, నెక్స్ట్ పత్తి అట. అంటే ఇప్పుడు మొన్న మొక్కజొన్న అయిపోయింది, కంకులు కూడా తిన్నాం బజ్జీలు చేసుకొని <laughs> అదంతా అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ పత్తి వేసాడు అనమాట. అవి మా ఆయన ఏమో చేస్తాడు, అడిగిపోదాము. బావా, ఈ పెండంతా ఎడ్ల బండిలో జారగొట్టిరా బావా?
అవును, ఎడ్ల బండినే జారగొట్టేది. ఇప్పుడు ఎడ్ల బండినే జారగొట్టేళ్ళు డాడీ.
మరి పెంట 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 మొత్తం జామ్ అయినాక పెంటంతా మళ్ళీ ఎడ్ల బండ్లకు గంపలతో ఎత్తాలా?
అవును, గంపలతోనే ఎత్తాలి.
చేతితో ముట్టుకోవాలి అదంతా. మరి శిశి అనిపించకపోయేదా?
ముట్టుకో చేసి అనిపించపోయేది. నేను అయితే చిన్నప్పటి నుండి పని చేసేది ఇట్లా చేసి అని ఎప్పుడు అనిపించపోయేది. అవును, ఇంకొకటి, ఇప్పుడు పిల్లలు పద్దెనిమిది సంవత్సరాల్లో పిల్లలు ఎక్కడ పని చేస్తే ఇట్లా తప్పు అంటే ఇట్లా వద్దు అని అంటారు కదా, మేమైతే చిన్నప్పటి నుండి చేస్తున్నాం. మరి మా అంటే మన పని మనం చేసుకున్న తప్పు లేదు.
ఆ.
అందుకే చిన్నప్పటి నుండి ఈ పెంట చిన్నప్పటి నుండి నేను ఎత్తిపోసేది.
ఉమ్.
అంటే చిన్నప్పటి నుండి బండి కొట్టుకొచ్చి ఇక్కడ పెంట అక్కడింత అక్కడింత పోసిపోవాలన్నట్టు ఇదంతా ఆ చేన్లా.
ఉహుహుహు.
అట్లా మా తాత తాత చేసే తాతను మాకు అన్ని పనులు నేర్పించేది, నాగలు దున్నుడు, గుంటు కొట్టు ఇట్లాంటివన్నీ నేర్పించేది కదా.
ఉమ్. ఉమ్.
అప్పుడు ఈ పెంట కూడా ఒకటి అన్నట్టు, ఈ ఎరువు ఇట్లా పోస్తేనే మంచి పంట వస్తుంది, దిగుబడి వస్తుంది అని చెప్పి కోడి పెంట పోయిస్తారు కొందరు. కోడి పెంట గొర్రెని గొర్రెల్ని మేకల్ని తీసుకొచ్చి ఇక్కడనే ఒకరోజు ఇక్కడనే వస్తున్నట్టు వాటి అవన్నీ అవన్నీ బాత్రూమ్ పోవడం ద్వారా ఇదంతా పంట అంటే మళ్ళీ అది ఎరువు ఎరువు వస్తుందని అట్లా పెడతారు.
ఉహు. ఉహుహు. మంచి మంచి పంట.
వాటి పెంట కూడా వాడతారు, మేకలది వాటిది కూడా అట్లా.
ఉహు. ఉమ్.
ఇది మనం ఎడ్ల ఎడ్లది వాడుతున్నాం అన్నట్టు.
ఉహు. ఇప్పుడు పెంటల దగ్గర పోగానే అసలు వాసననే భరించలేం కదా. వా- వాసనకి అసలు వల్ల అంటే ఇప్పుడు ఇప్పుడు అంటే మాస్కులు అవి వచ్చినాయి కానీ మరి అప్పుడు ఆ వాసనకి అట్లనే పనిచేసాడేనా?
అంతే కామన్. ఇప్పుడు కూడా ఇట్లా ఏమన్నా దీనిలో వాసన అనేది ఏముండదు, అంతే ఎండిపోయింది. ఎండిపోయిన తర్వాత ఏం వాసన రాదు.
ఉహు.
ఎండిపోక ముందు ఏమన్నా వాసన వస్తుంది, కొంచెం రొచ్చు రొచ్చు వస్తుంది.
ఉమ్.
ఎడ్లు పెండ వేసినప్పుడు పెండ వేసినప్పుడు బర్రెలు బాగా పెండేసి బాగా బాత్రూమ్ పోసి అంత రొచ్చు రొచ్చు చేసినప్పుడే కొంచెం స్మెల్ లాగా అనిపిస్తుంది.
ఉమ్.
దాని తర్వాత పెంటలో పోయినాక స్మెల్ లాగా అనిపిస్తుంది. వర్షం కొట్టి ఖరాబ్ అయితే పెంట ఖరాబ్ అయితే కొంచెం అంటే వాసన అనిపిస్తుంది కొంచెం.
వాసన. ఉమ్.
ఆ వాసన వచ్చే దిల్లో పోతేనే మరి ఎరువు అవుతుంది అట్లా.
ఉహుహు. అదే ఇప్పుడు బావ ఈ ట్రాక్టర్ ఏం చేస్తుంది?
ఆ చిన్న నాగాలు వేసి దుంతాలు అన్నట్టు.
చిన్న నాగలు వేసి దున్నుతారా? ఉహు. ఇప్పుడు అద్- అ- దున్నుతున్నారని చెప్పేసి టకటక వచ్చినాం అన్నట్టు మనం ఈ పెంట మొత్తం ఇట్లా చే-
అవునవును, దున్నితే ఒకటే కాడ కుప్ప కుప్ప అవుతుంది.
ఆ.
ఇట్లా మొత్తం కొంచెం అటు ఇటు పోతే కొంచెం అటు ఇటు అవుతుంది అని ఉద్దేశంగా ఇట్లా మనం కొంచెం డాడీ ఆల్రెడీ ఎడ్ల బండి కట్టుకొచ్చినప్పుడే చిన్న చిన్న కుప్పలే పోసిండు.
ఆహా. ఆహా.
ఒకటే కాడ తోలకుండా కొంచెం ఇది కొంచెం పోసి కొంచెం దూరం పోయి మళ్ళీ ఇంకొంచెం అట్ట అట్ట పోసిండు.
ఆ, ఆ. ఆ, ఎడ్లు మనం చెప్పినట్టు వింటాయి కాబట్టి.
అవును,
బావ మరి ఇవి ఇవి ఇట్లనే ఉన్నాయి కదా, ఇవి మొక్కజొన్న ఇవి ఇట్లనే ఉన్నాయి కదా, ఏం కదా?
ఇవి కిందికి వెళ్ళిపోతాయి. ఇప్పుడు వర్షం కొడుతుంది కదా, ఈ దున్నిన తర్వాత వర్షం కొడితే ఇవన్నీ కిందికి పోతాయి.
ఆ.
నలసే ఉంటే
ఇప్పుడు ఇట్లా దున్నుతారా? దీని మీద నుంచి దున్నుతారా?
దీని మించలే దున్నుతారు.
ఆహాహా.
నలసేరుడు ఉంటుంది మళ్ళీ, నలసేరుడు అని ఇట్లా అని అన్నీ ఉంటాయి. మళ్ళీ ఏమైనా కట్టెలు మిగిలితే ఏరుతుంది. ఇది కింది మీద అవుతుంది, కొంచెం కింది మీద అవుతుంది. ఏరుడు కూడా ఉంటుంది. వీటిని ఏరి ఏరి కుప్ప చేస్తారు మళ్ళీ.
ఆహా. అయితే బావ మరి ఒక ఇట్లా కాలబెడుతున్నారు కదా ఎక్కడిదక్కడ, ఆ కాలబెట్టడం వల్ల ఆ బూడిది వల్ల ఏం ఎఫెక్ట్ కదా బావ మళ్ళీ పండే పంటకి?
అంటే ఇప్పుడైతే అవుతుంది అని ఇట్లా వార్తలల్లో అంటే అలా ఏదంటే మన యూట్యూబ్లలో చెప్తున్నారు. కానీ మరి మేము చిన్నప్పటి నుండి మేము పత్తి కాలబెట్టుడైనా పెరడి కాల ఏదైనా అంటే ఇది ఇది చేన్ని అట్లా కట్టెల్ని కాలబెట్టుడు కాలబెట్టేది అంతా వేసి కాలబెడితే ఒకటి కుప్పేసి కాలబెట్టేది.
ఉమ్. ఉమ్. ఉహుహు.
అట్లేమి ఎఫెక్ట్ అని చూపెట్టపోయేది. మరి ఇప్పుడే అంటారు అందరూ మరి ఇట్లా ఈ భూమి మరి సారం ఉండదు అది ఇది అని అంటారు, కానీ తెలియదు.
ఉహు. ఉమ్.
మేమైతే అట్లా అనుకోపోయేది, ఇట్లా కాలబెట్టుడు ద్వారా బూడిద వస్తేనే యూరియా తయారవుతుంది అనుకునేది. ఎందుకంటే మేము యూరియాని ముట్టుకుంటే మా చేతులు నల్లగా అయ్యేది అన్నట్టు.
అదే అదే అదే.
అందుకని
ఉమ్.
ఇట్లా బావ తనకు వీలున్న టైం ఉన్నప్పుడల్లా ఖచ్చితంగా అత్తమ్మ మామయ్యకి ఏదైనా సాయం చేయాలని చూస్తాడనమాట. మొన్న కంకులు పొట్టు తీసేటప్పుడు కూడా వచ్చినాం కదా, అట్లా
ఇది వాళ్ళకి సాయం అనే కాదు, మనకు సాయం అన్నట్టే కదా.
ఎక్సర్సైజ్.
అమ్మ వాళ్ళు చేసేది కూడా మన కోసమే, ఎక్సర్సైజ్ అనే కాదు.
ఆహా,
అమ్మ వాళ్ళు చేసేది మన కోసమే, మనం చేసేది వాళ్ళ కోసమే. అందరు మనం కలిసి అందరు కలిసికట్టుగా చేసుకుంటే పని అన్నట్టు.
అవును,
అదే వేరే వాళ్ళకి సాయం చేయబుద్ధి అవుతుంది, చేయబుద్ధి కాదు కదా.
<laughs> మన పనే ఏదైనా మనది.
ఇలా మన పని మనం కాబట్టి చేసుకుంటారు.
అవును. ఇంకో అటు అత్తమ్మ ఇటు
అవి అమ్మోళ్ళు ఏదైనా పని తగడా కాకుంటే తిట్టుకుంటారు వాళ్ళు,
<laughs>
ఎందుకంటే వాళ్ళ వాళ్ళ చిరాకు వచ్చి కదా నువ్వు ఇట్లా నువ్వు ఎట్లా అని కొంచెం లొల్లి జరుగుతూ ఉంటుంది వాళ్ళు ఎప్పటికీ.
అత్తమ్మ చూడండి చీరలు ఖరాబ్ చేసుకోదు అన్నట్టు ఇక్కడికి రాగానే మంచిగా డ్యూటీ డ్రెస్ వేసేస్తుంది, వ్యవసాయం డ్రెస్. మా ఆయన మాత్రం షర్ట్లు ప్యాంట్లు అన్ని ఖరాబ్ చేసుకుంటాడు. ఇగో మా ఆయనకి ఏదైనా పోటీ ఉండాలి, అది అత్తమ్మ చేస్తా అంటే బావ ముందు పోయి మరీ పోటీగా చేస్తా ఉన్నాడు. అత్తమ్మ నెక్స్ట్ మళ్ళీ ఎన్ని నెలలకు పత్తి పెట్టుడు? ఎన్ని నెలలు భూమి ఖాళీ ఉంటది?
ఓ రెండు నెలలు ఖాళీ ఉంటుంది బిడ్డ.
రెండు నెలలే ఖాళీ ఉంటుందా?
అంతే. మక్క పెడతాను కాబట్టి రెండు నెలలు ఖాళీ ఉంటుంది.
అర్థం కాలేదు అత్తమ్మ.
మక్క పెడతాను కాబట్టి రెండు నెలలు ఖాళీ ఉంటుంది.
ఆహా.
మక్క పెట్టకపోతే నాలుగైదు నెలలు ఖాళీ ఉంటుంది.
ఒక పంటకి ఒక పంటకి ఎంత ఖాళీ ఉంచుతారు అత్తమ్మ?
ఆ పంట ఖాళీగా లేదు, మక్క పెట్టే ముందు ఖాళీ లేదు.
మక్క పెట్టే ముందు ఖాళీ లేదు.
మక్క పెట్టే ముందు పది రో పది పదిహేను రోజులలో మళ్ళీ పత్తి అది పత్తి తీసేసి మక్క పెట్టాలి పదిహేను రోజులనే.
పది అంత తొందరగా మళ్ళీ భూమి అదంతా అవుతుంది అత్తమ్మ, కట్టెలు తీసేసుడు కాల పెట్టుడు.
అదంతా అవుతుంది. ట్రాక్టర్లు పెడితే అంతా అవుతుంది.
ఆహా.
ట్రాక్టర్లు పెడితే పెద్దతోటి అయితే కాదు, ట్రాక్టర్లు కాబట్టి ఇక తీ పత్తి తీసేసిన వెంటనే కొరుకుతుంది. కొరికిన వెంటనే పెడతాం, పెట్టిన వెంటనే నీళ్ళు వారియాలి. అట్లా
అత్తమ్మ ఇప్పుడు వర్షాలు పడ్డాకనేనా అత్తమ్మ పత్తి గింజలు పెట్టుడు?
దేవుడు మన్నిస్తే వర్షాలు పడితేనే బిడ్డ.
ఆహా. ఇక జూన్ స్టార్టింగ్లో అట్లా వర్షాలు పడంగానే మళ్ళీ గింజలు పెట్టుడు. ఇక ఎప్పుడు ఖాళీ ఉండదు, భూమిని ఖాళీ ఉంచుడు లేదు.
మళ్ళీ గింజలు పెట్టుడు. ఖాళీగా ఉండదు, భూమి ఖాళీగా ఉండలేదు, మేము ఖాళీగా ఉండలేదు, మనుషులు కూడా ఖాళీగా ఉండరు బిడ్డ.
<laughs> మీ
ఇంకా పనులు ఉన్నాయి.
అదే అత్తమ్మ.
ఈ చెత్తేరుడు అది ఇది పనులన్నీ ఉంటాయి, పిచ్చి పిచ్చి పనులన్నీ ఉంటాయి. వ్యవసాయం చేస్తే పడవది, పుట్టించుకుంటే రోజు పని ఉంటుంది.
ఒడవదు ఒడవదు, రోజు పని ఉంటుంది. అవునత్తమ్మ. ఇప్పుడు మళ్ళా వర్షాలు పడేదాకా అని చూస్తే వర్షాలు పడంగానే గింజలు పెట్టుడు ఉంటుంది, తర్వాత మళ్ళీ కలుపు తీసుడు ఉంటుంది, మళ్ళీ పత్తి ఏరుడు ఉంటుంది,
ఆ గింజలు పెట్టుడు, ఆ పెట్టుడుతోటే మళ్ళా ఆ మొలకలతోటే గడ్డి మొలకలు మొలుతాయి.
మళ్ళీ ఏదన్నా మందు కొట్టుడు, మళ్ళీ పురుగు అవుతుందని.
అవు
అయ్యా అసలు ఖాళీ ఉండుడే ఉండదు.
ఉండదు బిడ్డ.
ఇప్పుడు అత్తమ్మ ఈ ట్రాక్టర్ ఇట్లా దున్నిస్తే ఎంత తీసుకుంటారు అత్తమ్మ?
ఎకరానా పదిహేను వందలు.
ఎకరాన పదిహేను వందలు. అంటే ఒక్కో ఊర్లో ఒక్కోలాగా ఉంటుంది కావచ్చు.
ఒక్క ఊర్లో ఒక్కొక్కలాగా, ఊరికోలాగుంటుంది, బండికోలాగుంటుంది, దున్నుడుకోలాగుంటుంది.
ఆహా. ఆహా.
అట్లా
ఇంకా ఇక్కడ వరకు వచ్చేస్తాను. బాగుంది. ఇంకా మా పిల్లలు అక్కడ ఉన్నారు ఆ చెట్టు కింద, సరదా సరదాగా సాయంత్రం పూట ఎండ ఏమంత లేదు, మంచి చల్ల వాతావరణంలో ఇట్లా చేస్తా ఉన్నాం. ఇంకా నేను కూడా ఒకసేపు సాయం చేస్తా. వామ్మో ఎక్కడి మొత్తం నా మీద పోసేటట్టున్నావుగా.
వీడు చిన్నప్పుడు కూడా ఇట్లా మంచిపోసేది, ఎందుకంటే మా నాయనతో అన్ని అలవాట్లే, మాతోటి కాదు.
చిన్నప్పుడు కోడిపెంట తెప్పించేది. కోడిపెంట తెప్పించినప్పుడు కొంచెం పెద్ద పెద్ద కుప్పలు పోసేది. అది డబ్బాలలో పోసుకుంటా పోతా అంటే వాసన అత్తే తలకాయ గిర్రు అనేది కోడిపెంట వాసన.
వామ్మో.
పెద్ద కుప్ప పోసేది, ఒక లారీ వచ్చేది, ఒక కుప్ప పోసేది. కుప్ప పోస్తే అది ఎత్తుకొని మీ ఇష్టం వచ్చినట్టు ఇట్లా పోయాలి, ఇట్లా పోయాలి అన్నట్టు ఇట్లా చల్లాలి. అది మొత్తం మీ మీదకి వస్తా ఉంటుంది, మొత్తం అక్కడ చల్లుతాను మీ వాసన ఘోరంగా ఉండేది.
కోడి పైన ఉండకపోయేదా బావ మరి?
కోడి పెంటకి పెయిన్ ఎక్కడిదే, పెంటకి పెంటలా పెంట పురుగులు ఉంటాయి తప్ప పెయిన్ ఉండదు. అట్లా ఆ పెంట చల్లేది అన్నట్టు ఇట్లా చల్లుతా అంటే దుమ్ము దుమ్ము ఉండేది మొత్తం, దుమ్ము దుమ్ము ఇట్లా చల్లేది ఘోరంగా, డేంజర్గా చల్లేది. అప్పుడు మస్తు వాసన అనిపించేది. కొన్ని కొన్ని కష్టాలు అనిపించేది, కష్టం అనిపించేది. కానీ అందరు చేస్తారు కాబట్టి మనం చేయాలి, అదొకటి అచీవ్మెంట్ లాగా ఫీల్ అయ్యేది చిన్నప్పటి నుండి. ఎందుకంటే చిన్నప్పటి నుండి ఇట్లాంటి పనులు చేస్తుంటే చేస్తుంటే అదొక అచీవ్మెంట్ లాగా అనిపించేది. ఈ రోజు ఈ పని చేయాలి, నెక్స్ట్ డే ఇంకో పని చేయాలి, ఇంకో పని చేయాలని ఇట్లా తాపుకోటి తాపుకోటి ఉంటుండే అన్నట్టు.
అయితే మీరు తాత మనవళ్ళు సరదా సరదాగా అనిపించేది.
సరదా సరదాగా మంచిగా ఎడ్లు కాసేపు తాత తాత గొంటు కొడతా అంటాడు, ఏ నేను కొడతా నేను కొడతా అని చెప్పి నేను గొంటు కొట్టేది, టాటా కొట్టేది, సరదా సరదాగా అట్లా ఉండేది అన్నట్టు. అట్లా నేను ఎడ్లకి కాళ్ళగారు అంటే కాళ్ళగారు కూడా అంటే ఎడ్లకి ఇట్లా నాగలు ఉందంటే గుంటు కొడతా అంటే కాళ్ళకు కూడా ఇట్లా ఎక్కేది ఒక్కొక్కసారి మిస్టేక్లా. ఫస్ట్ ఫస్ట్ లా ఇట్లా గుంటుకు కొడతా అంటే ఫాస్ట్ కొడతా అంటే కదా ఎద్దు ఇట్లా నడతా అంటే ఇట్లా అటు ఇటు కొడితే మన ఎద్దు అటు ఇటు పోయింది అనుకో, అది ఇట్లా గుచ్చుతుంది అన్నట్టు.
ఎందుకు?
తాకిచ్చినాక తాత ఏమంటాడు అట్లా అనుకున్నా కానీ ఏ ఏం కాదురా బుచ్చి, ఏం కాదు తాకితే ఏం కాదు, దానికి రెండు సార్లు పట్టి కడితే అయిపోతుంది అని చెప్పి అన్నాడు అన్నట్టు.
అవును బావ, అవి మూగ జీవులు, వాటికైనా దెబ్బ తాకితే అసలు మనకి ఎట్లా తెలుస్తుంది? ఈ దెబ్బ తాకిందని చూసి చేస్తు.
అంటే అవి నడవై కొంచెం నడుచుడు కాళ్ళు గిట్ల గిట్ల అనడు అది చేస్తాడు అన్నట్టు. అవి ఎప్పటికీ మనం వాడుతూనుంటే ఎడ్లతోనుంటే మనకి వాటి వాటి ఏంది వాటి బాధ ఏంది అనేది అర్థమవుతా ఉంటుంది అన్నట్టు. వాడి కడుపున వచ్చేది కూడా తాతకి తెలిసేది, దీనికి కడుపున వస్తుంది, దీనికి ఇట్లా అరుగుతలేదు అట్లా అట్లాంటి అన్నీ తెలిసేది అన్నట్టు తాతకి.
ఇప్పుడు మన ఇడ్లు తీసుకొని ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
మన ఎడ్లు తీసుకొని ఏమో అమ్మలో తెలుసు, మన ఎడ్లు తీసుకొని అమ్మ ఎన్ని సంవత్సరాలు అవుతుందమ్మా? పది సంవత్సరాలు అవుతుందట. మన మన ఎడ్లు తాత ఉండగానే తీసుకుంటున్నాం అన్నమాట మనం.
ఆహా. ఆహా. నాలుగు ఎడ్లు తీసుకున్నారట ఫస్ట్, రెండు ఉండగానే రెండు తీసుకున్నారట, ఇప్పుడు మాత్రం రెండే ఉన్నాయి.
నేను అప్పుడు ఎక్కువగా హైదరాబాద్ అటు ఇటు ఉండే కదా, అందుకని నాకు ఆ ఎడ్లు ఎప్పుడు తీసుకున్నారు అనేది కొంచెం క్లారిటీ లేదు పది సంవత్సరాల కిందట.
క్లారిటీ లేదు. అవి నువ్వు చెప్పిన మాట వింటే బావ.
నేను చెప్పిన మాట ఈయనై.
ఎందుకంటే ఎవ్వరు ఎక్కువగా వాటికి మేతేసి ఎవరు ఎక్కువగా నీళ్ళు పెడితే వాళ్ళ మాట ఏంటి అన్నమాట ఎడ్లు అనేది. అట్లా మనం అంటే మనకి ఎక్కువ పరిచయం అంటే పరిచయం వాటితో బాండింగ్ పెంచుకోవాలి. ఎడ్ల ఎడ్లతో బాండింగ్ పెంచుకుంటే మనం చెప్తానే హడి అంటే మనం మనం అనే మాటలనే ఎటు పోవాలి ఎటు పోవాలని తెలుస్తుంది అన్నట్టు. ఓకే ఈ మనిషి ఇటు చెప్తుండు, ఇటు ఇష్టం లేదు అంటే ఇట్లా ఇట్లా పోవద్దు ఇట్లా పోవాలి అని చెప్పి వాడు కూడా తెలుస్తూ ఉంటది. మాకు రాముని ఎద్దు ఉండే, లక్ష్మణ్ ఎద్దు అని ఉండే, ఇట్లాంటి ఎడ్లు మస్తు ఇట్లా ఇట్లా ఉంటేనే ఇట్లా కడితే ఇట్లా పోవాలని ఉండే. ఒక ఎద్దు ఉండే మాకు, ఒక ముసలెద్దు. ముసలెద్దు అంటే అది ముసలైంది. ఇక అమ్మమ్మ వాళ్ళు అమ్మేద్దాం అనుకున్నారు. అమ్మేద్దాం అనుకున్నప్పుడు దాన్ని పక్కకే ఉంచిళ్ళు, సంవత్సరం పక్కకు ఉంచిళ్ళు. ఎందుకంటే అమ్మేద్దాం అనుకోలే ఫస్ట్, ఉండి ఇట్లనే ఉండి చచ్చిపోతుంది అని అనుకున్నాను అన్నట్టు. ఎందుకంటే అది ఒక ఇరవై సంవత్సరాలు మనకు సేవ చేసింది అమ్మమ్మలకి. అంటే ఎప్పుడు నడిచింది కదా ఎడ్ల బండి నడుచుడు ఇట్లా మస్తు ఉరుకుతుంది అన్నట్టు. అయితే సేవ చేసింది. ఒక సంవత్సరం పక్కకు ఉంచిళ్ళు. పక్కకు వచ్చిన తర్వాత ఒక ఒక కాడ ఒక కాలువలో బండి దిగబడ్డది.
అయ్యో,
ఏ ఎడ్లు కట్టినా కానీ రావాలని ట్రై చేస్తానే అన్ని ఆయ కథ కొడతాయి, ఒక కాలువల కొడతాయి. లాస్ట్కి మరి ఒకసారి ట్రై చేద్దాం ట్రై చేద్దాము ఈ ఎద్దు తీసుకొస్తా తీసుకురా ట్రై చేద్దాం అని చెప్పి ఒక్కసారి ఆ ఎద్దుని కట్టిల్లు అన్నట్టు. దేనికి ఆ బండి కట్టిన వాళ్ళే మోకాల నుంచి బయటికి ఎగ్గిపారేసింది.
అదే నమ్మేద్దాం అనుకుంటే అదే
ముసలెద్దు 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 ఇక వద్దు ఇక అంటే ఇక అది చచ్చిపోతుంది ఇక ఇక వద్దులే అయిపోయింది అని చెప్పి పక్కకు వచ్చేళ్ళు అనమాట.
ఇక అయిపోయింది, దాని లైఫ్ టైం అయిపోయింది అనుకుంటే.
అట్లాంటిది మోకాల మించెల్లి తీసి కొంత బండి మొత్తం పెద్ద భర్తీ భర్తీ బండిని తీసి బయట వేసింది మొత్తం.
అయ్యా గ్రేట్ అసలు. ఇక తర్వాత ఏం చేసారు మరి?
ఒక కాలంలో దిగబడ్డది. ఇంకా దాని తర్వాత కొన్ని రోజులు ఉండి ఉండి పాపం అది ముసలిదయి చనిపోయింది అది.
అయ్యయ్యో, ఇంకా ఒకటే ఏడ్చుడు కావచ్చు.
అది అదనమాట. అట్లా మస్తు ఏడ్చిళ్ళు మస్తు. దాంతో ఉన్న ఎద్దు కూడా ఒకటి బాయిలో పడి చచ్చిపోయింది.
అయ్యయ్యో.
దాంతో అవి రెండు రెండు మస్తు ఉండే అప్పుడు, మంచిగా ఉండే అప్పుడు. అది అట్లాంటివన్నీ బాగా అవి ఎడ్ల బాండింగ్ అయినా ఈ కుక్క పిల్లలు ఇప్పుడు అందరు కుక్క పిల్లలు పెంచుకుంటారు. అప్పుడు ఇప్పుడు వాళ్ళ అమ్మమ్మలు ఎడ్లు పెంచుకుంటారు అంటే ఎడ్లు ఆవులు మస్తు ఉండే అమ్మమ్మలకి అట్లుండే.
ఎట్లా పెంచుకుంటారు. నేను కూడా చిన్నప్పుడు ఆవులకు పిండి తినిపించేది, చిన్న చిన్న ఆవులకు పేర్లు పెట్టేది. వాళ్ళు రెండు సార్లు అంటే అయిపోతుంది, నేను నాలుగైదు సార్లు అనాసత్తా.
నాలుగైదు సార్లు కాదు పది సార్లు ఇట్లా అనుకుంటూ పోతే కథ పది రోజులు చేయాలి ఇక. ఇప్పుడు మేము గంటలు చేసింది నువ్వు నాలుగైదు రోజులు చేస్తావు కావచ్చు.
అయ్యో నాకు తెలియదు, మీరంటే అన్నీ చేసి ఉన్నారు.
దూరం అరవై దగ్గర అరవై ఐదు
ఓకేనా? మా బావి దగ్గరికి వచ్చినాము. బావిలో నీళ్ళు ఉన్నాయా బావా?
ఉన్నాయి, కొన్ని ఉన్నాయి,
కొన్నే ఉన్నాయా?
కొన్ని ఉన్నాయి.
అయ్యో రామ.
కాజేతులు కట్టుకుందామంటే కరెంట్ లేదు.
అవును బావ, నాకు డౌట్ వచ్చింది. ఇట్లా ఇప్పుడు పెంట అక్కడ పెంట దగ్గర మోసినప్పుడు, ఎడ్ల బండ్లకు మోసినప్పుడు కానీ, లేకపోతే ఇక్కడ వచ్చిన తర్వాత పెంట అటు ఇటు ఇట్లా జరిపినప్పుడు కానీ, అప్పుడు వాళ్ళు తిండి ఎట్లా మరి? స్నానం చేసి తినేదా?
అంటే పెంట చల్లినప్పుడు పొద్దున్న దాకా చల్లలేదు మేము పెంట. చల్లినప్పుడు స్నానం చేసి ఇక్కడ ఏంటి ఇక్కడ స్నానం చేయడానికి అంతగానం ఏమి ఉండేది కాదు కదా. అందుకని చెప్పి చేతి మందం మన చేతి మందం కడుక్కొని నోట నీళ్ళు పెట్టి కొంచెం మూతి మందం కడుక్కొని తినడం వల్ల.
అంతేనా? అయ్యో,
<laughs> అట్లా.
వచ్చినాము, పెంట జల్లుడు అయిపోయింది, మొత్తం ట్రాక్టర్ ఇంకా దున్నుతా ఉన్నది. అసలు ఎడ్లు బట్టి నాగలతో దున్నాల్సింది, కాకపోతే ఇప్పుడు ఈ ట్రాక్టర్లతో తొందరగా పని అయిపోతా ఉన్నది. ఎడ్లైనా మళ్ళీ మామయ్య ఉండి కష్టపడి బాగా టైం తీసుకుంటా ఉన్నది. ఇట్లా ట్రాక్టర్లు అయితే తొందర తొందర అయిపోతుంది కాబట్టి ఇట్లా చేసేస్తా ఉన్నారు. ఎంతైనా వ్యవసాయం అయితే మస్తు కష్టము. రైతులు అరే కష్టం ఎండ కొడతాను సప్పుదా కూర్చుంటే మనకు బుక్కడి బువ్వ కూడా నోట్లోకి పోదు.
కానీ ఇంకొకప్పుడు ఒకప్పుడు ఇంతకన్నా బాగా కష్టం ఉండేది. దాని నుంచి కొంచెం ట్రాక్టర్లు వచ్చి కొన్ని మిషనరీలు మిషన్లు వచ్చి కొంచెం సేఫ్ అవుతుంది అనమాట.
మిషన్లు వచ్చి అవును
కానీ ఎట్లయినా ఎట్లయినా ఈ కాలాన్ని బట్టి ఏ కాలాన్ని బట్టి ఆ కాలానికే కష్టం అనిపిస్తుంది.
కష్టం,
పాతకాలంతో పోల్చుకుంటే ఈ కాలం బెటర్. బట్ ఇప్పుడు అంటే మంచి అంటే కూర్చుండి మంచిగా సిటీలలో జాబులు చేసే దాంతో పోల్చుకుంటే ఇది చాలా కష్టం ఇప్పుడు,
చాలా కష్టం. అవును, ఎంతైనా వాళ్ళు పొద్దున్న దాకా పని చేస్తేనే వరి, ఇప్పుడు వరి వేసిన వాళ్ళైనా వాళ్ళు పొద్దున్న దాకా కష్టపడ్డ కష్టపడాలి, మొక్కజొన్న వేసిన వాళ్ళైనా పొద్దున్న దాకా కష్టపడాలి. వ్యవసాయం అంటేనే కష్టం అని అనిపిస్తుంది.
కష్టం.
అది అది
అది పాత పాత దాంతో పోల్చుకుంటే ఇది కొంచెం నయమే అనిపిస్తుంది.
కొంచెం బెటర్.
నయం.
ఇంకా బాగా వచ్చినాయి అన్ని వరి వరి కోత మిషన్లు అని.
వరి కొత్త మిషన్ అని అప్పుడు వరి కొత్త మనుషులే కావాలి ఖచ్చితంగా, ఖచ్చితంగా మనుషులే కోయాలి. మనుషులు కోసిన తర్వాత ఎడ్లే ఎడ్లు మాత్రమే అవి తిరిగితే అవి ఏంటి బంతి కొడతారు అన్నట్టు. బంతి కొట్టుడు ఉండే, బంతి కొట్టు అంటే ఎడ్లు తిరిగితేనే వడ్లు వడ్లు రాలుతాయి అన్నట్టు. ఆ వడ్లు రాలుతాయి, వడ్లు దంచుకొని దంచుకొని తినేది. ఇప్పుడు మిషన్లు ఏది మనకి అది వడ్ల మిషన్, అంటే బియ్యం బియ్యం రావాల్సిన బియ్యం దాన్ని ఏమంటారు rice mill, rice mill వచ్చినాయి, అన్నీ వచ్చినాయి, అన్నీ మారుతున్నాయి.
వడ్ల మిషన్, అవును, rice mill, అవును, అన్నీ అవుతున్నాయి.
కాలం మారుతున్న కొద్దీ ప్రతి ఒక్కటి తేలుతుంది, ప్రతి ఒక్కటి మారుతుంది. సాఫీ జీ జీవితం అవుతుంది.
జీవితం
రైతు కష్టం బట్టే అందరూ బతుకుతున్నారు, రైతు కష్టం.
ఏదేమైనా వ్యవసాయం చేసేటోళ్ళకి రైతులకైతే హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవాలి. బాగా ఎండల కష్టం ఇదంతా చేస్తారు కాబట్టి.
అవును.
ఇంతే అండి వీడియో. ఇంతవరకు వీడియో ఇచ్చిన ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.